స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ వర్యులు స్వప్నిల్ పుండ్కర్ గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు గౌరీశంకర్ గారికి, కమిషనర్ గారికి, ప్రజాప్రతినిధులు, పట్టణ నలుమూల నుంచి విచ్చేసినటువంటి నాయకులు, అలాగే మున్సిపల్ సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసినటువంటి పెద్దలకి, ఎన్జిఓస్ నుంచి కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనం అందరం కూడా గుర్తిస్తే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా పుట్టినరోజు కూడా, ఆయన కూడా నిరంతరం మన భారతదేశం ఒక పక్కన అభివృద్ధి చెందుతూనే భారతదేశం అభివృద్ధితో పాటు పరిశుభ్రత మీద కూడా పెద్ద అవగాహన పెంచుకొని ముందుకు వెళ్ళాలని 10 సంవత్సరాల క్రితం ఈ భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలని మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ ప్రోగ్రామ్ ని మొదలు పెట్టామో, ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే నా దేశం పరిశుభ్రంగా ఉండాలనంటే ప్రభుత్వమో కలెక్టరో ఎవరో రావక్కనక్కర్లేదు, ఒక భారతీయుడిగా నేను కూడా అవసరమైతే ఒక చీపురు పట్టుకొని నేనైనా పరిశుభ్రత చేస్తానని ఎప్పుడైతే ప్రధానమంత్రి ముందుకు నడిచారో, దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది భారతీయులు అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని ముందుకు వచ్చారు. 10 సంవత్సరాలు చాలా అవగాహనతో ముందుకు వెళ్ళాం, చాలా కార్యక్రమాలు మనం చేశాం. కానీ పరిశుభ్రత మీద మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటిది అది ఒక సంవత్సరము, ఒక రోజు, ఒక నెల చేసినటువంటి కార్యక్రమం కాదు. నిరంతరం మనం ఏ రకంగా మన ఆరోగ్యాన్ని మంచిగా ఉండడానికి ఒక ఆహారం తీసుకుంటూ ఉంటామో, సమాజం కానీ ప్రకృతి కానీ నిరంతరం పరిశుభ్రతగా ఉండడానికి మన కార్యక్రమాలు కూడా అదే విధంగా కొనసాగుతూ ఉండాలి. అది జరగాలనంటే ఎవరో చెప్తే వచ్చేటటువంటి కార్యక్రమాలు కాదు, మనలోనే ఆ సంస్కారం మనం పెంచుకోవాలి. అందుకని ఈసారి స్వచ్ఛత హీ సేవ కింద స్వచ్ఛత సంస్కార్ అనే థీమ్ తో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మనం కూడా ఎవరమైతే ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా పార్టిసిపేట్ చేస్తున్నామో మనకి మంచిగానే అవగాహన ఉంటుంది. పెద్దలు చెప్తున్నారు, మనం కూడా చదువుతున్నాం, మనం కూడా చూస్తున్నాం, మనకు తెలుస్తుంది. కానీ మన ద్వారా 10 మందికి కూడా తెలిసేటటువంటి విధంగా ఈ 2 వారాలు ఏదైతే ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం జరుగుతుందో దాంట్లో పెద్ద ఎత్తున మీరందరూ కూడా మంచి అవగాహనతో పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రాం నిరంతరం కూడా మన గ్రామాల్లో, పట్టణాల్లో, ఇంటింటికి కూడా తెలిసే విధంగా విజయవంతంగా చేయాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. మన అందరి తాలూకా సంకల్పం ఒకటే కావాలి, భారతదేశం పరిశుభ్రతలో కూడా ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉండాలి. అది జరగాలనంటే మన శ్రీకాకుళాన్ని మనం ముందుగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని పనిచేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మోదీ గారితో మన మీటింగ్ లో అయినప్పుడు చెప్పారు, స్వచ్ఛ భారత్ తాలూకా కార్యక్రమం నిరంతరం కూడా జరుగుతుంటే ఎన్ని సంవత్సరాలు చూసినా మొదటి పొజిషన్ ఇండోర్కో కానీ సూరత్కో కానీ 2-3 పట్టణాలే కనబడుతున్నాయి టాప్ 10 లో, అవే ఎప్పుడు కూడా వస్తున్నాయి. కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారని అడిగారు. అందుకని ఛాలెంజ్ గా తీసుకోవాలి ఈసారి మనం. శ్రీకాకుళం కూడా దేశంలో టాప్ 10 లో కనబడే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి ఈ 2 వారాలు కూడా మనలో కూడా ఉన్నటువంటి స్ఫూర్తిని పెంచే విధంగా కార్యక్రమాల్లో పాల్గొనాలని తెలియజేస్తున్నాను. మనకు ఉండేటటువంటి స్ట్రీట్స్, రోడ్స్ కానీ, ఇంటి ముందు డ్రైన్స్ కానీ, మన పార్కులు కానీ, మన రోజు తిరుగుతున్న మన ఆఫీస్ పరిశుభ్రత కానీ, వీటన్నిటి మీద కూడా మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒక మంచి అవగాహనతో మనం కార్యక్రమాలు చేస్తే మన చుట్టూ ఉండేటటువంటి భావితరం ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళలో కూడా ఒక స్ఫూర్తి వస్తుంది. మా తల్లిదండ్రులు చేశారు, మా పెద్దలు చేశారు, మా గురువులు చేశారు, మా తాలూకా మాకు మంచిగా ముందుకు నడిపించేటటువంటి వ్యక్తులు చేశారు. మరి వాళ్ళంత శ్రద్ధతో చేస్తున్నప్పుడు మనం కూడా దాని మీద అవగాహన పెంచుకోవాలని పిల్లలకి కూడా అది అలవాటు అవుతుంది. ప్రపంచం, ప్రకృతి ఇది కేవలం మన కోసం పుట్టినటువంటివి కాదు, నిరంతరం కూడా ప్రజలకి, మానవ జాతికి అందరికీ కూడా ఎప్పుడప్పుడు కూడా ఉండాల్సినటువంటి ఆస్తి అది. అటువంటి ఆస్తిని కూడా పరిరక్షించుకోవాలనంటే దానికి ఏకైక మార్గం, అతిపెద్ద మార్గం మన పరిసరాల్ని, ప్రకృతిని పరిశుభ్రంగా ఉంచడం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. దానితో పాటు మొన్ననే మీరు చూశారు విష జ్వరాలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి విడిచిపెట్టకుండా అందరికీ కూడా ఈరోజు వైరల్ ఫీవర్స్ కానీ రకరకాలైనటువంటి ఫీవర్స్, జబ్బులు అన్ని కూడా చూస్తున్నాం. దానికి కూడా ఒక రకమైనటువంటి మూలం అపరిశుభ్రత అని కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడైతే మన సరౌండింగ్స్ సరిగ్గా క్లీన్ గా లేవో అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక రకమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, ఆ వీధిలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా వస్తున్నాయి. ప్రభుత్వం తరఫున ఈ పట్టణానికి, జిల్లాకి ఒక కమిట్మెంట్ ఇస్తున్నాం. పరిశుభ్రత మీద ప్రధాన ప్రయారిటీగా పెట్టుకొని ఎక్కడా కూడా ఎటువంటి చెత్త కూడా లేకుండా చేయడానికి ప్రభుత్వం తరఫున అన్ని చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరఫున ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. కానీ ప్రజలు కూడా దాంట్లో భాగస్వాములై దానికి చేయాల్సినటువంటి కార్యక్రమాల్లో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇందాక చెప్పినట్టుగా ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు కాదు. మన ఇల్లు, మన ఇంటి ముందు ఉన్నటువంటి పరిసరాలు అవి పరిశుభ్రంగా ఉండాలని అంటే మన వైపు కూడా కాస్త సహకారం మనం అందించాలి. శానిటేషన్ వర్కర్ వచ్చినప్పుడు మనం కూడా ఉండి వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే రానప్పుడు కూడా అది జాగ్రత్తగా భద్రపరచడం, లేకపోతే ఇష్టానుసారంగా డ్రైన్స్ లో వేసిన తర్వాత కూడా ఆ డ్రైన్స్ తాలూకా ప్రాబ్లం మళ్ళీ ఒక నెల 2 నెలలు అయితే మళ్ళీ ఆ వీధి అందరూ కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కొంత పార్టిసిపేషన్ మన వైపు కూడా పెంచగలిగితే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయని కూడా తెలియజేస్తున్నాను. జపాన్ లాంటి దేశంలో రోడ్డు మీద చూస్తే ఎంత పరిశుభ్రంగా ఉంటుందంటే అద్దంలో ఉంటాయి రోడ్లు కానీ చుట్టుపక్కల పరిసరాలు కానీ. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఒక్క దగ్గర డస్ట్బిన్ ఎక్కడా కూడా ఉండదు రోడ్డు మీద చూస్తే. ఎందుకనంటే వాళ్ళ కల్చర్లో, వాళ్ళ సంస్కృతిలో ఎక్కడ బయట చెత్త వేయడం అనేది దానికి ఎక్కడ కూడా అలవాటు లేదు. వాళ్ళు ఏదైనా ఒక చాక్లెట్ తిని ఒక వ్రాపర్ ఉండిపోతే అది తిరిగి జేబులో పెట్టుకొని మళ్ళీ ఇంటి వరకు వెళ్ళి కూడా మళ్ళీ ఇంటి దగ్గర చెత్త వేసిన దగ్గర వేస్తారు. అలాగని ఊర్లో ఉన్న చెత్త అంతా జేబులో పెట్టుకోమని అనట్లేదు. కానీ మన వరకు ఏంటంటే ఎక్కడైనా సరే డస్ట్బిన్స్ ఉన్నా లేకపోతే ఒక బయటకు వెళ్ళినప్పుడు ఒక చెత్త వేసినప్పుడు అది సరైన ప్లేస్ లో వేస్తున్నా లేదో ఆ మాత్రం చూస్తే చాలు. ఇప్పటికీ కూడా రోడ్డు మీద వెళ్తూ ఒక బండిలో వెళ్తుంటే బండిలో నుంచి బయటికి చెత్త వేసేయడం, లేకపోతే ఇష్టానుసారంగా ఒక డస్ట్బిన్ అక్కడే కనబడుతుంది, కానీ డస్ట్బిన్ మాత్రం నీట్ గా ఉంటుంది, డస్ట్బిన్ పక్కన మాత్రం.
కేవలం భారతదేశ స్వతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనివ్వకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్. జై హింద్.
పనులు చేయండి అమ్మ, అందరూ దగ్గర రాకండి.